ఒకసారి చెప్పండి, ఇప్పుడు జగన్ ప్రభుత్వంలో ఓన్లీ రెడ్లకే ప్రాతినిధ్యం ఎక్కువ ఇస్తున్నాడని చెప్పేసి ఒక ఎల్లో మీడియా అంటుంది, అది వాస్తవేనంటారా?
ఏమంటే ఇప్పుడున్న ప్రస్తుత ఈ రాజకీయంలో జగన్మోహన్ రెడ్డి అన్న దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఎవరూ లేరు. ఉన్న వాస్తవం. రెడ్డి, కమ్మ, తర్వాత ఓసీ, బీసీ, మైనార్టీలు, ఎస్సీ ఎస్టీలకి అత్యంత ప్రాధాన్యత ఉన్న ఏదన్నా దేశంలో ఏదన్నా పార్టీ ఉందంటే ఒక్క వైఎస్ఆర్ పార్టీ మాత్రమే. రెడ్లు ఉన్న సీట్లు కూడా తీసి బీసీలకి ఇస్తున్న ఏకైక నాయకుడు ఒక్కడు, ఒకే ఒక్కడు జగన్మోహన్ రెడ్డి మాత్రమే.
ఒక్క మాట, మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ సామాజిక వర్గం సీట్లు కూడా తీసి బీసీలకు పెద్దపీట వేశారని మీరు అంటున్నారు. మరి నిన్న చూసినట్లయితే నిన్న జయహో బీసీ సభ ఏదైతే జనసేన టీడీపీ ఆధ్వర్యంలో జరిగిందో ఆ సభ చూస్తే అసలు జగన్ నిద్ర కూడా పడతలేదు అని అంటున్నారు.
ఏమంటే ఒక్కటి ప్రతిపక్ష నాయకులు ఒకటే మాట, మేము ఒక సామాన్య కార్యకర్తగా మేము అడుగుతున్నాము, chandrababu Naidu గారికి ఒక్క దమ్ముంటే ఒక్క ఓసీ సీటు కాడ ఒక బీసీని, ఒక మైనార్టీని నిలబెట్టి గెలిపించుకునే సత్తా chandrababu Naidu గారికి ఉందా అని అడుగుతున్నాం. ఒక్క కార్యకర్తగా అడుగుతున్నాము. ఒక్క బీసీ, ఒక ఓసీ ఉన్న సీటు దగ్గర రాష్ట్రంలో ఎక్కడైనా సరే, రాష్ట్రంలో ఏ ఒక్క ఓసీ సీటు ఉన్న కాడ కూడా జనరల్ సీటుల్లో, ఎస్సీ ఎస్సీ సీటుల్లో కాకుండా జనరల్ సీటుల్లో ఎవరైనా సరే ఒక్క బీసీ నాయకుడిని, ఒక్క బీసీ మైనా బీసీలకు కానీ మైనార్టీలకు కానీ ఇచ్చి గెలిపించుకునే సత్తా chandrababu Naidu గారి దగ్గరకు ఉందా అని మేము అడుగుతున్నాం.
మరి ఇప్పుడు మీ ముఖ్యమంత్రికి ఉందా ఆ సత్తా?
ఇప్పుడు మా ముఖ్యమంత్రి గారు ఒక్క ఇప్పటికే ముస్లిం మైనార్టీలకి ఇప్పటికే ఏడు సీట్లు ప్రకటించారు. దమ్మున నాయకుడు చంద్రబాబు ఒక్క సీటు కూడా ఇవ్వాల, పోయిన మంత్రివర్గంలో మంత్రి కూడా ఇవ్వాల. ఈ సంవత్సరం ఆల్రెడీ మంత్రివర్గం కాదు, ఇప్పుడు ప్రకటించిన ఎనభై తొమ్మిది సీట్లలో మైనార్టీలకి ఏడు ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఒక్కొక్క నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. ఇంకోటి బీసీలకు కూడా, మైనార్టీ బీసీలకి, యాదవులకి, ఎస్సీ ఎస్టీలకి, కుమ్మరి అందరికి కూడా న్యాయం చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒకరే చెబుతున్నారు, నేను కులం చూడట్లేదు, మతం చూడట్లేదు, మా ప్రాంతం చూడట్లేదు, వాళ్ళకి అర్హత ఉంటేనే నేను నేను పనులు చేస్తా ఉంటున్నారు. గత పాలనలో ఏంది అర్హత పనులే, జన్మభూమి కమిటీ అర్హత ఉంటే వాళ్ళకి అర్హులు వచ్చారు.
మాకు
జన్మభూమి కమిటీల్లో అర్హత ఉంటే వాళ్ళ పథకాలు వచ్చాయి. ఇప్పుడు అది కాదు, అర్హత ఉంటేనే వాళ్ళకి నేరుగా ఇంటికి వచ్చి ఎవరు సిఫార్సు లేకుండా, ఏ సిఫార్సు అవసరంలా, వాలంటీర్ ఇంటికి పోయి మీకు అర్హత ఉంటే చాలని ఇంటికి తెచ్చి ఇస్తున్న పథకాలు జగనన్న పథకాలు ఇవి.
మరి ఇప్పుడు అట్లా చూసినట్లయితే ఇప్పుడు మీరు చెప్పారు, ఎంత గొప్పగా చెప్పారు. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక్కడు రేపు అన్ని పార్టీలు కలిసి ఓడిస్తామన్నారు కదా జగన్ని.
ఏమంటే ఏ పని చేయనోలేడే అన్నీ చేస్తానంటాడు, ఏం పని చేయలేడే ఏ నేను అది ఇప్పుడు మొన్న దాకా ఏమన్నారు, వాలంటీర్లు బ్యాగులు మోసుకోవాలా, వాళ్ళని ఎందుకు అదిగో ఇళ్లల్లో నేను ఇప్పుడు గళ్ళు కొడతా ఉంటారు, తలుపులు కొడతారు అంటున్నారు. నిన్న ప్రకటనలో ఏమన్నారు, మేము వాలంటీర్లు వస్తే తీసేయమండి, మేము కూడా వాళ్ళని యథావిధిగా కొనసాగిస్తున్నారు. అంటే ఇన్ని సంవత్సరాలు వాలంటీర్లు చేసిన వ్యవస్థ మంచిదనే ఆయన ఉద్దేశం. మొన్నటి దాకేమో జనాల్లో లేనప్పుడు, ఇళ్లల్లో లేనప్పుడు గళ్ళు తలుపులు కొడతారు, బ్యాగులు మోసే ఉద్యోగం అన్నారు. మరి ఆ బ్యాగులు మోసే ఉద్యోగాలు రేపు ఆయన యథావిధిగా ఉంచుతానంటున్నాడు. మరి అది ఆయన జగన్ చేసిన పని మంచిది కాబట్టే కానీ ఉంచుతానంటుంది. వ్యవస్థల్లో కరెక్ట్గా ఉండబట్టేగా ఏ పథకం ఉన్నా కూడా, ఏ ఊరికి ఏ అర్హత ఉన్నా కూడా ఖచ్చితంగా చేస్తున్న ప్రభుత్వం ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మాత్రమే తప్పితే వేరే ప్రభుత్వం లేదనేది వేరే ఉద్దేశం మాది కాదు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.